తుమ్ముతుంటే ఉంటుందండి మజా. ఆ మజా అంటే నాకు ఇష్టమండి. ఈ అమ్మాయి గడగడగడగడ మాట్లాడేస్తుందేంటి అని అనుకుంటున్నారా? మన చిన్నప్పటి నుంచి అంతేనండి. మనకి లోపల ఒకటి బయట ఒకటి ఉండదండి, అంత ఓపెనేనండి. గుండెల్లో పుట్టింది గొంతుకులో కొత్తదండి, గొంతుకులోంచి బయటకు వచ్చేద్దండి. ఎవరూ ఆపలేరండి బాబు. రైట్ అయితే తీసుకోండి, రాంగ్ అయితే మానేసేయండి. కానీ అండి వాయిస్ నాది, చాయిస్ మీదండి. That's all అండి. హాయ్. ఏం చెప్తున్నానండి? ఏం చెప్తున్నానండి? ఏం చెప్తున్నానండి?
వాయిస్ మీది, చాయిస్ మాదండి.
హాయ్. సింపుల్ గా చెప్పాలంటే ఇది మన బయోడేటానండి. హాయ్. నేను ఇంజపటి నుంచి వాగుతుంటే మీరు మాట్లాడరండి.
మేము మాట్లాడే ఛాన్స్ ఎక్కడ ఇచ్చారండి? ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానండి, మీ మాట పోటెత్తిన గోదావరిలాగా ఉందండి.
మీ నవ్వు తిడ్డేసి తోసుకెళ్తున్న పంట కాలంలో నావలా ఉందండి.
గుడిలో పెట్టుకొని సర్వాంగ పూజలు చేసుకునేంత గొప్పగా ఉందండి మీ అందం.
మీ కళ్ళు మా పొలాల్లో పూసిన గడ్డి పూల్లో ఉన్నాయండి.
గడ్డి పువ్వులతోటి పోల్చర్రా ఎదవని, కలవ పువ్వులతోటి పోలుస్తారా?
మీరు కూడానండి కట్ చేసిన మామిడికాయ ముక్కల్లాగా, అప్పుడే డీప్ ఫ్రిడ్జ్ నుండి తీసిన ఐస్ ముక్కల్లాగా చాలా ఫ్రెష్ గా క్యూట్ గా ఉన్నారండి. I like very much అండి. హాయ్. ఇంతకీ మీరు ఎక్కడి దాకా వస్తున్నారండి?
సామర్ల కోటకి.
అక్కడ మీరు ఏం చేస్తుంటారండి?
ఏం చేయటం ఏంటండి, చదువుకుంటున్నాం.
మరి యూత్ అన్నాక చదువు సంధ్య ఉండాలి కదండి.
భలేగా చెప్పారండి. ఇంతకీ సంధ్య ఎవరండి? మీ గర్ల్ ఫ్రెండా?
సంధ్య అంటే గర్ల్ ఫ్రెండ్ కాదండి బాబు.
మరి
ఫ్లాష్ బ్యాక్ వెళ్ళమంటారా?
ఎల్లండి, లేట్ ఎందుకు మరి? అయ్యో బాబోయ్, చాలా కట్టబడి చేశారండి.
లేదండి, చాలా ఇష్టపడి చేసాం.
అన్నయ్య కోసం మా ప్రాణాలైనా ఇచ్చేస్తామండి.
అవునవును అవునండి. అల్లరి ప్రియుడితో తెరంగేట్రం చేసి సింధూరం దిద్దుకుని ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యంతో ఇడియట్ అనిపించుకున్న బలాదూర్ వెంకీ అండి. అమ్మా నాన్న ఓ తమిళమ్మాయితో జత కట్టేసి ఈ అబ్బాయి చాలా మంచోడైపోతున్నాడు అనుకుంటున్న టైంలో ఫ్లూట్ పట్టాల్సిన కృష్ణ ఖడ్గం చేత పట్టి విక్రమార్కుడ్లా రెచ్చిపోయి కిక్తో నేనింతే ఖతర్నాక్ ని, దుబాయ్ సీన్ని, డాన్ సీన్ని, అమితాబ్ కు పెద్ద ఫ్యాన్ అంటూ తన ఘాటుతనాన్ని మిరపకాయక రుచి చూపించి విజృంభిస్తూ వీరగా ఎరగదీస్తున్నా రవి తేజుడండి.
ఏమండే, మీరు కూడా మా అన్నయ్య ఫ్యాన్ ఏంటండి?
ఫ్యాన్ వేసి అంటావేంట్రా? ఆ చెప్పిన స్టైల్ అర్థం కలదా?
స్టైలు లారెన్స్ కదరా.
ఒరేయ్, నీకు దండం పెడతాను, నీ ఎదడోటి సాపరా.
మీరు మా అన్నయ్య ఫ్యాన్ అని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి.
అవునండి.
నేను అందరి హీరోలకి ఫ్యాన్ అండి.
అయ్యి బాబోయ్, అంతమందా?
ఆయ్, నాకు ఒక్కొక్క హీరో ఒక్కొక్కలా నచ్చేస్తారా.
రానేసింది ఏంట్రా?
రానేసిందంటే బాగా క్లోజ్ అయిపోయింది.
అవునవును.
మెగాస్టార్ డాన్సులు చూస్తే పసి పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ దాకా అందరూ స్టెప్పులు వేయాల్సిందే. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలిరా రఫ్ ఆడాలి. పాడండి. కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలి. ఆపండి, కూకోండి. నరసింహనాయుడు సినిమాలో బాలకృష్ణ సూపర్ గా నచ్చేశాడు. నిన్న కుట్టేసినది, మొన్న కుట్టేసినది, మళ్ళీ కుట్టేసినది గంట చీమ. పాడండి. నిన్న కుట్టేసినది, మొన్న కుట్టేసినది, మళ్ళీ కుట్టేసినది గంట చీమ. నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే. హే లక్ష్మీ బావ, లక్ష్మీ బావ, నిన్నే పెళ్ళాడతా. లక్ష్మీ బావ, లక్ష్మీ బావ, పెళ్ళాడైపోతా. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లమ్మా, తోడు పుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లమ్మా. పాడండి. ఆపేశారండి, పాడండి రా.
కావాలంటే మా చెల్లెల దగ్గర పాడుకుంటాం. అయినా ఆర్నారాయణమూర్తి గారి పాట అంటే ఇలా ఉండకూడదు. ఈ ఊరు మనదిరో,
ఈ వాడ మనదిరా,
ఈ పల్లె మనదిరో,
ప్రతి పనికి మనమురో.
ఈ ఊరు మనది, వాడ మనది, పల్లె మనది, పాడ మనది, కత్తి మనది, సుత్తి మనది. చూసారా అమ్మ అంతా ఎలా కలిసిపోయిందో?
కలిసిపోయింది, కలిసిపోయింది.
నేను ట్రై చేస్తాను.
ఆటలో బుడంకాయలు అంటూ నాకు వదిలేరా.
సావర్ల కొట్ట మీ ఊరన్నారు, రవితేజ ఫ్యాన్స్ అన్నారు, మరి హైదరాబాద్ ఎందుకు వచ్చారండి?
అబ్బా, అది చాలా పెద్ద.
చెప్పావంటే చంపేస్తా నిన్ను.
మీరు చెప్పకపోతే మరి మీకు నాకు అది వద్దులేండి. హాయ్.
అదంటే ఏంటండి?
ఫ్రెండ్షిప్ అండి. ఒక్కదాన్నే అనకాపల్లి దాకా వెళ్తున్నాను, తోడెవరు లేరు కదా అని భయపడుతూ రైలు ఎక్కానండి. ఎక్కగానేమో మిమ్మల్ని చూశానండి. చాకుల్లాంటి నలుగురు సూపర్ కుర్రాళ్ళు తగిలారు. ఫ్రెండ్లీగా ఫ్రెండ్షిప్ చేసుకుంటూ సరదాగా సాగిపోదాం అనుకున్నానండి. ఇప్పుడు మీరేమో నన్ను ఏర్సేసినట్టుగా మాట్లాడుతున్నారు కదండి. మీద నాకు ఫ్రెండ్షిప్ వద్దులేండి.
ఒరే ఫ్రెండ్షిప్ వద్దంటుందా?
ఏమిట్రా?
రే అయితే చెప్పేద్దాంరా.
అవునరా చెప్పేద్దాం.
చెప్పేద్దాంరా. ఏమండి సుందరి గారు, మీరేమీ బాధపడకండి, మొత్తం మేము చెప్పేస్తాం.
మీరెవ్వరూ కాదండి, చిన్నగారు చెప్పాలండి.
ఇంతకు ముందు రా అన్నారు కదండి, ఇప్పుడు అండి అని మమ్మల్ని వేరు చేయటం ఏం బాగోలేదండి.
అయితే చెప్పేరా.
ఇప్పుడు బాగుందండి. మరేమోనండి.
రే ఎల్లుండి మన రవణ బర్త్డే కదరా.
అవును
నిజమే కదా.
ఈసారి ఎలా అయినా సరే మన హీరోకి మనం బర్త్డే గ్రీటింగ్స్ చెప్పాల్సిందే.
మనం ఇష్ చేయాలంటే రవితేజ ఇక్కడ రావాలి కదరా.
రవితేజ ఎక్కడికి రాడు, మనమే ఎక్కడికి వెళ్ళాలి.
ఇంతకీ మీరు రవితేజాన్ని కలిసారా అండి?
కలవడం ఏంటండి బాబు, ఫుల్ డే ఆయనతో స్పెండ్ చేసాం.
అవునా?
అసలు మమ్మల్ని చూడగానే ఆయన షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని మరి మాతో భోజనాలు, జోకులు.
అయ్యో,
చెప్తున్నాను కాదు కానీ సుందర్ గారు, ఒక్క రోజులో బాగా తిక్ అయిపోయామండి. స్టేషన్ కూడా ఆయన బండిలోనే డ్రైవర్నిచ్చి మరీ పంపించాడు తెలుసా?
అలా చూస్తామేమిటి, తీసి చూపించరా.
యారా చూపించమంటావా?
చూపించు.
కొంచెం ఆలోచించు మరి.
ఆహా, మనకు భయం ఏంటి, చూపించా.
చూపించబోయ్.
అయితే మీ ఇష్టం. ఇదిగో
నాకు నచ్చేసి మీరు
అరే అరే వా, చాలా బాగున్నాయండి ఫోటోలు. మీరు రవితేజ గారితో దిగినట్టు లేవండి, రవితేజ గారే మీతో దిగినట్టున్నారండి బాబు.
అయ్యి బాబోయ్.
ఇంతకీ ఎక్కడ చేయించారండి గ్రాఫిక్స్?
అబ్బో
కృష్ణానగర్ లోనా ఇంద్రానగర్ లోనా అండి?
గ్రాఫిక్స్ ఏంటంటే
గ్రాఫిక్స్ ఏమిటి?
నేను అడిగేతాను, చిన్న చెప్పేతానంటాడు, మీరు ఆ నోరు మూసేస్తారు. మళ్ళీ నేను ఫ్రెండ్షిప్ వద్దంటూ ఏడుపు ముగ్గు పెట్టేస్తాను. ఇవన్నీ అవసరమా అండి? నిజం చెప్పండి.
అయితే చెప్పేస్తాను ఏనండి.
అయ్యి బాబోయ్ బాబోయ్, రవణ బంగ్లా చాలా బాగుందిరా.
क्या
క్యా ఏంటి క్యా, మరి రవితేజ అన్నకి బర్త్డే గ్రీటింగ్ చెప్పాలి, గేడిది.
सार घर में नहीं है, शूटिंग के लिए फॉरेन चले गए।
చెలేగాయ అంటే ఏంట్రా?
అదా శనక్కాయల.
చెనకాయలు గింకాయలు మాకెందుకు, ముందు రవితేజ గారిని పిలువు, బర్త్డే విషెస్ చెప్పాలి.
उल्फे के बच्चे, चल चल
రవితేజ చెల్లెల్ని కాదు, రవితేజ గారినే పిలువు.
चल चल यहाँ से।
రే రవణ బర్త్డే రోజున ఫారెన్ ఎందుకు వెళ్తాడ్రా?
అవునరా,
ఇంట్లోనే ఉండుంటాడా?
కరెక్టే.
లోపలే ఉంటాడు. అబద్ధాలు చెప్తున్నాడు రా.
మనం హైదరాబాద్ వచ్చింది మన హీరో రవితేజ గారికి బర్త్డే గురించి చెప్పడానికి.
అవును
ఇదిగో చెప్పకుండా వెళ్ళే ప్రసక్తే లేదు.
Hi, I'm Geeta Singh. Are you Dilip Singh?
No, I'm relaxing.
మరి చాట్లో దిలీప్ సింగ్ అని ఉంది.
అది నాది పేరు.
ఇంతకీ ఏ ఊరు వెళ్తున్నారు?
మాదికి ఊరు వెళ్తున్నాను. మీదికి ఏ ఊరు వెళ్తున్నారు?
నేను మా ఊరే వెళ్తున్నాను.
చిచ్చి బుజ్జి
చుచ్చు సోనియే. ఏ బల్లే బల్లే బల్లే
బల్లే బల్లే బల్లే బల్లే బల్లే బల్లే.
బల్లే బల్లే.
ఇది అలా చేసినా చేసేస్తుంది. అమ్మో, ఏది? సార్ నా రిజర్వేషన్
ఏంటా ఆర్ఏసీ క్లియర్ అవ్వలేదా?
Okay sir. Sir చిన్న రిక్వెస్ట్ సార్, మా ఆవిడకు లోయర్ బెర్త్ ఇచ్చి నాకు అప్పర్ బెర్త్ ఇవ్వండి సార్.
ఏంటి? ఏ
మీకే బ్యాడ్ నేమ్ వస్తుంది సార్, లేకుంటే బెర్త్ తిరిగి దాని వెయిట్ కింద పడింది అనుకోండి, నలుగురు ఐదుగురు చచ్చిపోతారు సార్, శతఘాతులు అవుతారు, మీకే బ్యాడ్ నేమ్ వచ్చేద్దండి.
ఏ అయ్య బాబు, వద్దు, అలాగే ఇస్తాను, నీకు కావాల్సినట్టు చేస్తాను.
ప్లీజ్ దాన్ని కిందేసి దాని పైన వేయండి.
ఆ వెళ్ళు. ఎదవ చంపేస్తున్నాడు ఎదవ.
జోరు మీదున్నావు
వీడు చిన్నప్పుడు కుక్కలు కరిచాడండి.
నీ జోరెవరి కోసమే తుమ్మెదా.